అనేక రకాల లోహాలతో తయారు చేసిన విగ్రహాలు చూస్తూ ఉంటాం మనం. వాటిలో వేటిని పూజలో పెట్టుకోవాలి, వేటిని పూజించకూడదు అనే సందేహం చాలామందికి ఉంటుంది. అయితే అందంగా ఉన్నాయి కదా అని మార్కెట్లో దొరికే చెక్క విగ్రహాలు, మట్టి విగ్రహాలు నిత్య పూజకి వినియోగించకూడదు. మట్టి విగ్రహాలని మరి గణపతి నవరాత్రులు, దసరా నవరాత్రుల్లో పూజిస్తున్నాం కదా, నిత్య పూజలో ఎందుకు పెట్టుకోకూడదంటారా? మట్టి విగ్రహాలకు పగులు వస్తాయి, అలాంటి వాటిని పూజించకూడదు. గణపతి నవరాత్రుల్లో, దసరాలలో కేవలం ఆ నవరాత్రుల్లో పూజించిన తర్వాత ఉద్వాసన చెప్పి నిమజ్జనం చేస్తారు, కానీ ఎక్కువ కాలం పూజ చేయరు. బంగారం, వెండి, ఇత్తడి, కంచు లోహాలు తయారు చేసిన విగ్రహాలను పూజలో పెట్టుకోవాలి. అయితే ఈ విగ్రహాలు చిన్నవిగా ఉండాలి. రాగితో తయారు చేసినది కేవలం గణపతి విగ్రహాన్ని మాత్రమే పూజించాలి. మిగతా విగ్రహాలు రాగితో చేసిన విగ్రహాలు పెట్టుకోకూడదు. చిన్నవి అంటే మీ అరచేతిలో పిడికిలు బిగించినప్పుడు మీ అరచేతిలో పట్టుకుంటే ఆ విగ్రహం మీ అరచేతిలోనే ఉండిపోవాలన్నమాట, బయటికి కనిపించని అంత చిన్నది. కరెక్ట్గా చెప్పాలంటే ఒకటిన్నర అంగుళం కానీ రెండు అంగుళాలు మించి కానీ విగ్రహం ఉండకూడదు. స్ఫటిక విగ్రహాలు విశేష ఫలితాలు అయితే ఇస్తాయి, కానీ అవి పగలకుండా చాలా జాగ్రత్త వహించాలి మనము. అలాగే ఉగ్ర స్వరూపం ఉన్న విగ్రహాలు, చాలా తేజస్సుతో భయంకరంగా ఉన్న విగ్రహాలు కూడా పూజించకూడదు. పూజా సమయంలో మన దృష్టి దాని మీద ఉన్నప్పుడు మనకు ప్రశాంతత తగ్గే అవకాశం ఉంది. చిన్ముద్రతో, అభయహస్తంతో ఆశీర్వదిస్తున్నట్లుండే విగ్రహాలను పూజిస్తే మనం నమస్కారం చేసి కళ్ళు తెరవగానే ఆ దేవుడు మనల్ని ఆశీర్వదిస్తున్నట్టు, శాంతంగా చిరునవ్వుతో చూస్తున్నట్లు ఉండే ఉంటే ఎనలేని ప్రశాంతత, ధైర్యం మనకు లభిస్తాయి. అందుకని పూజా విగ్రహాలు కొంచెం జాగ్రత్త పాటించండి.